ప్రజాపాలన విజయోత్సవాలు పన్నుల జాతరలో భాగంగా చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో ఎనభై లక్షలతో ఆర్అండ్బి రోడ్డు నుంచి హైస్కూల్ మధ్యలో హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణానికి, సనుగుల గ్రామంలో ఒక కోటి రూపాయలతో సనుగుల నుండి మాకుల ఎల్లమ్మ గుడి వయా గంగిరెద్దుల కాలనీ వరకు రోడ్డు నిర్మాణానికి ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి శంకుస్థాపన చేశారు.
నిర్మాణ ప్రారంభోత్సవ సుముహూర్తేన సుముహూర్తో అస్తు. సంధారయతాం ధ్రువం నానావిధ పరిమళ పత్ర పుష్పై చ సుపూజయామి యక్షతాన్ ధారయామి ధంగత్వేన సకలైశ్వర్య సిద్ధ్యర్థేన స్వచ్ఛతమస్తు మనోవాంఛ ఫల ప్రాప్త్యర్థనిష్టకామ్యార్థ వృద్ధిరస్తు.
మీకు సనుల మిత్రులారా ఉన్నారా మనోళ్ళందరూ?
వెనకాల జరుగుతుంది అన్ననే కవర్ అవుతున్నాము. అన్న అలా జరిపే ఫస్ట్ జర మరి ఏం చేద్దాం జర.
వెంకటరమణ గోవింద. కూష్మాండ బలిదానార్థం సమర్పయామి.
అది ఆనందదాయకంగా మీరు చూపెట్టినటువంటి ప్రేమను ఈ సందర్భంగా నేను భావిస్తూ, ఎన్నికల కంటే ముందు గంగిరెద్దుల కాలనీకి వెళ్ళినప్పుడు ఏకగ్రీవంగా మా గూడెమంతా కూడా మీ వెంట ఉంటామని ప్రమాణం చేస్తున్న సందర్భంలో వెళ్ళినప్పుడు రోడ్డును చూసినాం. ఆడికి వెళ్ళిన తర్వాత గుడిసెలను చూసి గెలిస్తే ఇల్లు కట్టుకోవడానికి ముందుకొస్తే ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఈ మధ్యలో దానిమ్మ ఈ మధ్యలో ధాన్యం కొనుగోలు కేంద్రాలకు సంబంధించి కొనుగోలు కేంద్రానికి వెళ్ళి వచ్చేటప్పుడు కూడా జిల్లా కలెక్టర్ గారు నేను అక్కడ ఆగి అన్ని గుడిసెలు కూడా కలెక్టర్ గారు చూపించి ప్రభుత్వానికి చెప్పి మనం రేపు వీరందరూ కూడా ఇల్లు కట్టుకుంటూ ముందుకు వచ్చే వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పని ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఎవరైతే గంగిరెద్దుల కాళ్ళే కానీ సనుగుల్లో ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకుందామని ఇలాగ గుడిసె వాళ్ళు ముందుకొస్తే అందరికీ ఐదు లక్షల రూపాయల చొప్పున ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటానన్నమాట ఈ సందర్భంగా చెబుతూ, ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు అనేటువంటివి ఎవరికైతే ఇల్లు లేదు వారికి ఇవ్వాలనేటువంటి బాధ్యత. గూడెంలో ఎంతమంది ఉన్నారో మీరు రాయండి లెక్క, పదిహేను మంది వెళ్తారా, ఇరవై మంది వెళ్తారా, ఇరవై ఐదు మంది వెళ్తారా, వెనక్కి పోయేది లేదు. మాట ఇచ్చినాం, ఆ మాట ప్రకారం నిలబడతాం. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటా. మంచినీటికి ఇబ్బంది ఉందంటే మోటార్ కూడా పంపించినట్టు మోటార్ కూడా అక్కడికి మమ్మల్ని పంపడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా సనులకు సంబంధించి నాకు బాగా గుర్తు, ఎందుకంటే మా తండ్రి గారు ఈ గ్రామంలో అంటే సనుల రామరపల్లి వే వేరుపైన సనుల గ్రామం అనేటువంటిది. తొంభై ఐదులో నేను జడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు మావాడే అనేటువంటి ఆలోచనతోటి సనుగులలో పదకొండు వందల ఓట్లు నాకు పడితే ఎనభై రెండు ఓట్లే సైకిల్ కొట్టాడు గుర్తు నాకు అప్పుడు. అంటే మనవాడని వేసారు. రామరాపల్లిలో కూడా నాలుగు వందల మనకు పడితే ముప్పై రెండు ఓట్లు అటు పోయినాయి. అంటే మెజార్టీ ఓట్లు ఆ రోజు ఇచ్చినటువంటి సందర్భం నాకు గుర్తు. అందుకే అప్పటి నుంచి ఇక్కడ ఏది అడిగినా కాదనుకుంటా. అదేవిధంగా మా ఇలవేల్పు శ్రీ గోవిందరాజ స్వామి కూడా ఇక్కడే ఉండడం వల్ల స్వామివారి దర్శనానికి రావడం, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరితోనూ కూడా మమేకమే అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్న తరుణంలో ఈరోజు తొంభై ఆరు తొంభై ఏడులోనే జిల్లా కలెక్టర్ బిఆర్ మీనన్ రావణపల్లి తీసుకొచ్చిన ఆటల పోటీలు, కబడ్డీ ఆటల పోటీలకు. అప్పటి నుంచి కూడా ఏ సమస్య ఉందన్నా ఆ సమస్యను పరిష్కారం చేయడమే ధ్యేయంగా నేను పనిచేస్తూ ముందుకు పోతున్నా. మీ ఆశీస్సుతో నీ మధ్యలో ఎమ్మెల్యేగా కావడం, ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్పుగా రేవంత్ రెడ్డి గారు అవకాశం ఇస్తే ప్రభుత్వ విప్పుగా కావడం, తద్వారా వచ్చేటువంటి పరిచయాల ద్వారా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక అనేక నిధులు తీసుకురావడం కోసం నేను చేస్తున్న ప్రయత్నం అందరూ కూడా కళ్ళనిండా చూస్తున్నారు. నాకు తొంభై ఐదులో కూడా బాగా గుర్తు. ఇప్పుడు ఏదైతే సబ్ స్టేషన్ నుంచి స్థలంలో ఊళ్ళోకి వచ్చేటప్పుడు ఒర్రెలకే వస్తుంటే, ఇప్పుడు కదా మనం ఏదైతే ఒర్రెలకే వస్తున్నామో తొంభై ఐదులో ఒర్రెలకే వచ్చేవాళ్ళం. పక్కన ఆయిల్ పొరకలు, ఆయిల్ చెట్లు ఉంటుండే, అవునా కదా? అప్పుడు మనోళ్ళందరూ నువ్వు గెలిస్తే జడిపిడి సేనకి రోడ్డు చేయాలన్నారు. వెంటనే ఆ రోడ్డు చేయించిన. ఎన్నికలకు పోయిన అక్కడ బ్రిడ్జి అవసరం అన్నారు, వెంటనే బ్రిడ్జి చేయించిన. అంటే ఏదైతే ప్రజల అవసరాలకు అవసరమైనటువంటి పనులు తీసుకొచ్చినప్పుడు ప్రజల గుండెల్లో గూడు కట్టుకుంటామని చెప్పండి నిదర్శనంగా ఈ పనులు చెప్తున్నాం. ఇక్కడ కూడా ఈ గూడానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా మాకు రోడ్డులో మమ్మల్ని పట్టించుకుంటూ లేరన్నప్పుడు ఈరోజు కోటి రూపాయలు ఇస్తే రేపు పేదవారు గుర్తించుకుంటారు, పేదవారికి సాయం చేసేటువంటి వాడు మా నాయకుడు అని చెప్పి చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే నేను అనేక సందర్భాలు చెప్పిన, మధ్య తరగతి భావాజాలం ఉన్నవాడి చేతిలో పదవి ఉంటే మధ్య తరగతి ప్రాంతానికి లాభం అని చెప్పిన ఈరోజు లాభం జరుగుతుంది. ఆనాడు ఉన్నటువంటి పదవి ఉన్నటువంటి వాళ్ళు ఎవరి చేతిలో ఉంది, ఎవరికి ఎవరికి లబ్ధి చేసుకున్నారు అనేది కూడా మీరు చూడండి. మన ప్రాంతానికి అనా పైసలు తీసుకురావడానికి కోసం కూడా ప్రయత్నం చేయలేదు. ఎర్రచెరువు పట్టించారు ఎలా ఉందో అలా ఉంది. నేను ఈరోజు అధికారులకు వచ్చిన చూస్తే ఆ మ్యాప్లో ఎర్రచెరువు పట్టించారు అనుసంధానం చేయకపోతే అధికారులు చెప్పినా ఈరోజు లింగంపేట నుంచి ఏదైతే లచ్చపేట తండకు పోయేటప్పుడు తప్పనిసరిగా ఎర్రచెరువు పట్టించారు కూడా ఒక కాలువ ద్వారా నీళ్లు ఇవ్వాలని చెప్పిన దానికి సంబంధించిన కాలువలకు సంబంధించినటువంటి ప్లాన్లు కూడా జరుగుతూ ఉన్నాయి. నిన్న మనం చూసిన జలపతండ దగ్గర ఇంచుమించు దేవుని తండ దగ్గర కూడా మనం లచ్చపేట పోయి ఆరున్నర కిలోమీటర్ల కాలువను కూడా దవ్వేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ కూడా సూరమ్మ కట్టను కూడా నిర్మాణం చేసుకుంటున్నాం. కుడి ఎడమ కాలువకు సంబంధించి కూడా చేయాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నాం. వేములవాడ ఆలయానికి సంబంధించి కూడా భూమి పూజ చేసుకున్నాం. డెబ్బై ఆరు కోట్లతో ఆలయ విస్తీర్ణ రేవంత్ రెడ్డి గారు వచ్చారు, మీరందరూ కూడా వచ్చారు. వేములవాడ పట్టణాభివృద్ధి కోసం కానీ ఇతరత్ర అన్ని కార్యక్రమాలు చేసుకొని ముందుకు పోయేటువంటి కార్యక్రమంలో వేములవాడ రాజన్న ఆలయంతో పాటు మీరు వేములవాడ రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి బ్రోచర్ను చూస్తే, మీరు వేములవాడ రాజన్న ఆలయం బ్రోచర్ చూస్తే అందులో గోవిందరాజ స్వామి దేవస్థానం కూడా కనిపిస్తుంది. ఆ విధంగా కూడా మ్యాప్లో పెట్టించిన.
గోవిందరావు స్వామిని కూడా వేలు RAJANna ఆలయానికి దగ్గరున్న దేవాలయం ఏదంటే గోవిందరావు స్వామి దేవాలయం కూడా పెట్టించిన. అంటే మీరు అంటారు కదా వెనక బంతులు ఎక్కడ కూర్చున్నా మనోడైతే మనసుంటే పోకే పూలు. ఆ విధంగా మన ప్రాంతంలో ఏ ఏ పర్యాటక రంగాల్ని వాటిని ఇంతకుముందు అన్నట్టు సీర ఒక మాట, మాకు పర్యాటక రంగానికి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చారు, కోటి రూపాయలు ఇచ్చిపోతారని. అవి వచ్చేదాకా నేను చెప్పదలుచుకోవాలి. నేను ముందుగాల ఎస్టిమేట్లు వేయమని చెప్తున్నా, ఎక్కడెక్కడ ఏ అవసరం లేవు అన్ని రంగాలు. మీరు మీరు మొన్న చూసిండ్రు రేవంత్ రెడ్డి ఒక మాట నచ్చినప్పుడు ఇన్ని కట్ట వినతి పత్రాలు ఇస్తున్నారని చెప్పి. నేను మంజూరు అయ్యేదాకా ముందుగా ఎవరికి చెప్పా, మంజూరు అయిన తర్వాత అందరికి చెప్తా. నా మను నా మదిలో ఈ ప్రాంతానికి ఎక్కడ ఏది అవసరమో చూసి దానికి సంబంధించినటువంటి వినతి పత్రాలను గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వర్గులు, జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు గారికి ఇస్తూ తద్వారా నిధులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్న సందర్భంలో మనకు మెల్లమెల్లగా ఒకటి రెండు కోట్లు వస్తున్నాయి. తప్పనిసరిగా మిగతా పనులు కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోదామని మాట ఈ సందర్భంగా చెప్తూ.